Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 232వ భాగం. నిన్న రాత్రి జరిగిందంతా గుర్తురాగానే ఇద్దరూ మౌనంగా చూసుకుంటుంటే, తొందరలో వీళ్ళిద్దరికీ మంచి ముహూర్తం పెట్టిస్తాను, నువ్వేమంటావు నివాస్ అని అడిగాడు రాజగోపాల్. మీ ఇష్టం మావయ్య, పెళ్లి సింపుల్గా చేసినా నాకెలాంటి అబ్జెక్షన్ లేదు అనగానే చిన్నపోయింది సరయు ముఖం. పెళ్ళై 3 రోజులైనా ఇంకా వాడని పెళ్లికలతో ముఖమంతా పచ్చగా మెరుస్తూ నిండుగా ఉన్న రాధికని చూడగానే మనసంతా తెలియకుండానే దిగాలు కమ్మేసింది. సుధీర్ కల్పించుకుని, అలా ఎలా కుదురుతుంది బావా, నీకే అబ్జెక్షన్ లేకపోవచ్చు కానీ నా చెల్లెలి పెళ్లి అంత సింపుల్గా జరిగితే ఎలా? చూడు, నువ్వు సింపుల్ అనగానే మా సరు ముఖం ఎంత వాడిపోయిందో అనగానే అందరూ ఆమె వైపు చూశారు. ఇబ్బందిగా తలోంచుకుంది సరయు. నిజమే నివాస్, రాధికని నేను పెళ్లి చేసుకోవడానికి కారణం తనకి అందరి ముందు పెళ్లి జరిగిందనే లోటు ఎక్కడా కనిపించకుండా ఉండడానికి. సరయు ఏమీ మామూలు అమ్మాయి కాదు, సెంట్రల్ మినిస్టర్ కూతురు. అలాంటి అమ్మాయి పెళ్లి ఇలా సింపుల్గా జరిపిస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అని సంజయ్ అన్నాడు. నేనేదో క్యాజువల్గా చెప్పాను సంజు, పెళ్లి ఎలా చేసినా నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు, తన ఇష్ట ప్రకారమే కానివ్వండి అని నివాస్ అనడంతో తెలియకుండానే బుగ్గల్లో కెంపులు పూస్తుంటే సిగ్గుపడుతూ తలంచుకున్న చూపులు మాత్రం నివాస్ వైపుకి వెళ్ళిపోతుంటే ఎందుకిలా అవుతుందో అర్థం కావట్లేదు సరయుకి. పక్కనే ఉన్న రాధిక, కొద్ది రోజులు ఓపిక పట్టు సరు, మీ డాడీ తొందరలోనే ముహూర్తాలు పెట్టిస్తారులే, ఇక మీ బావని లైఫ్ లాంగ్ చూసుకుంటూ ఉండిపోవచ్చు అంటే, చిచి అలాంటిదేం లేరా రాధి, ఉందో లేదో కనిపిస్తూ ఉందిలే, నా గురించి తర్వాత, ముందైతే మీ ఇద్దరితో మాకు చాలా పనుంది అని సవి గౌతమి ఏంటి సైలెంట్గా ఉన్నారు, వీళ్ళిద్దరితో మనకి చాలా పని ఉంది కదా అంది సరయు. అవును దినా, చాలా చాలా పనుంది, ఇద్దరినీ ఒకాట ఆడుకోవడానికి మనకిదే కరెక్ట్ టైం అంటూ సవిత, సాకేత్, గౌతమి ముగ్గురు రావడంతో కంగారుగా అలాంటివేం వద్దు సరి అంది రాధిక. వద్దంటే ఎలా, మా సంజుని అంత తేలిగ్గా నీకు ఇచ్చేస్తామా, మీరిద్దరూ ఒకటవ్వడానికి ముందు మేం పెట్టే తిప్పలన్నీ పడాల్సిందే అంటే బిక్కముఖంతో సంజయ్ వైపు చూసింది. మరేం పర్వాలేదన్నట్టు కల్లార్పగానే సిగ్గుపడుతూ తలోంచుకుంది రాధిక.
చూసావా వదినా, మనం ఇక్కడ మాట్లాడుతుంటే వీళ్ళిద్దరూ కళ్ళతోనే మాట్లాడేసుకుంటున్నారు. అంత టైం వీళ్ళకి మనమెందుకు ఇస్తాం సవి, ముందు పదండి అంటూ ఇద్దరిని లాక్కెళ్ళినట్టే తీసుకెళ్లి అప్పటికే రమ వాళ్ళు బంతులాటకన్నీ రెడీ చేసి పెట్టడంతో ఇద్దరినీ ఎదురెదురుగా కూర్చోబెట్టారు. వీల్ చైర్లో కూర్చుని ఉన్న ముసలమ్మని చూస్తూ, బామ్మ, ఇలాంటివన్నీ మాకెలా చేయాలో తెలీదు, మీరు చెప్తూ ఉంటే వాటి ప్రకారం వీళ్ళని మేము ఆడుకుంటామని గౌతమి అంది. మీ ముచ్చట నేనెందుకు కాదనాలి, అలానే కానివ్వండి, ముందైతే ఇద్దరితో స్వీట్ తినిపించండి అని చెప్పింది ముసలమ్మ. అన్నయ్య ఫస్ట్ నువ్వే అంటూ స్వీట్ సంజయ్ చేతికివ్వగానే నవ్వుతూ రాధికకి తినిపించడానికి చెయ్యి ముందుకు చాపాడు. రాధికని వెనక నుండి వెనక్కి లాగేశారు సవిత గౌతమిలు. అనుకోకుండా వెనక్కి లాగడంతో తూలినట్టే వెనక్కి పడిపోయింది రాధిక. సంజు, నిన్నంత ఈజీగా పెట్టనివ్వం, మీ ఆవిడికి స్వీట్ ఎలా పెడతావో పెట్టు అంది సవిత. పైకి లేచి కొద్దిగా బెండై రాధిక నోట్లో స్వీట్ పెట్టాలని చూస్తే అంతకంతకు తనని వెనక్కి లాగేస్తున్నారు సరయు వాళ్ళు. అరే మరీ ఇలా లాగేస్తుంటే ఎలా పెట్టను? అదంతా మాకనవసరమన్నయ్యా, ఎలా తినిపిస్తావో తినిపించు. బామ్మ ఏంటిది, కొద్దిగా అయినా వదలమని చెప్పు, ఎలా పెట్టమంటావు అని సంజయ్ ముసలమ్మనంటే, ఈ విషయంలో మేమేం చేయలేం మనవడా, మీ ఆవిడికి ఎలా తినిపిస్తావో నీ ఇష్టం. ఎంత ట్రై చేసినా అందరూ కలిసి రాధికని వెనక్కి లాగుతుంటే ఇలా కుదరదని అర్థమై విస్తురుగా ఆమె చేతిని పట్టుకుని తన మీదకి లాక్కోగానే ఒక్కంకలో వచ్చి సంజయ్ మీద పడింది రాధిక. క్షణంలో ఆమె నోట్లో స్వీట్ పెట్టేశాడు. అన్నయ్య, ఇది చీటింగ్, మీరు చేస్తుంది చీటింగ్, ఇది కాదు అంటే అప్పటిదాకా అనుకోకుండా అతను అలా లాక్కోవడంతో బొమ్మలా అతడి మీద పడిన రాధిక విశాలమైన అతని వక్షస్థలంలో గువ్వపిట్టలా ఒదిగిపోతే, హలో వదినగారు, ఇలా కింద మీద పడడాలన్నీ రాత్రంతా చేసుకోవచ్చు, ముందైతే లేస్తే మా అన్నయ్యకి మీరు స్వీట్ తినిపిద్దురుగాని అని సవిత నవ్వడంతో అందరూ నవ్వేశారు. కంగారుగా పైకి లేచింది రాధిక. రాధిక, ఇప్పుడు నువ్వే పెదబావికి తినిపించాలి అని గౌతమి అంటే స్వీట్ చేత్తో తీసుకోబోయేది కాస్త, ఆ ఆగమ్మా వదినమ్మా, నిన్ను లాగినట్టు మా అన్నయ్యని వెనక్కి లాగే ధైర్యం మాలో ఎవ్వరికీ లేదు అని సవిత అంటే దానికి నన్నేం చేయమంటారు? ఏముంది, ఈ స్వీట్ని చేత్తో పట్టుకోకుండా మా అన్నయ్యకి తినిపించు అనగానే కళ్ళు పెద్దవి చేసి చూస్తుండిపోయింది రాధిక. ఆహా, నా వల్ల కాదు. కాదు కూడదు అంటే కుదరదు వదినా, నువ్వు పెట్టాల్సిందే మా అన్నయ్య తినాల్సిందే, ఏది ఆ అను అంటూ సవిత బలవంతంగా రాధిక నోట్లో స్వీట్ పెడితే పెద్దవాళ్లు ముసిముసిగా నవ్వుకుంటున్నారు. సుధీర్, నివాస్ ఇబ్బందిగా చూస్తున్నారు. వాళ్ళందర్నీ చూసి వద్దన్నట్టు రాధిక తలూపుతుంటే, ఆ పప్పులేం మా దగ్గర ఉడకవు కానివ్వు అనడంతో బిక్కుమిక్కుమంటూ కొద్ది కొద్దిగా జరుగుతూ ముందుకొచ్చి సంజయ్కి ఇంచు దూరంలో రాగానే అందుకోమన్నట్టు కళ్లతోనే సైగ చేసి సిగ్గుతో కళ్ళను కిందకి వాల్చేసింది రాధిక.
ఆమెను ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నెమ్మదిగా ఆమె నోట్లో స్వీట్ అందుకోబోయాడు. అన్నయ్య, అలా ఏం కుదరదు, వదినా నువ్వే పెట్టాలి అని సవిత పట్టుపట్టడంతో ఇక చేసేదేమీ లేక ఆ నెమ్మదిగా ఫేస్ని కాస్త దగ్గరికి తీసుకురాగానే వెనక నుండి గౌతమి రాధికని తోసేసింది. నోట్లోని స్వీట్ కిందకి జారిపోతే పూర్తిగా సంజయ్ మీద పడిపోయింది రాధిక. అలా పడ్డంలో ఇద్దరు ఎదురెదురుగా ఉండడం వల్ల నాలుగు పెదవులు ఒక్కటైతే అనుకోకుండా అంది వచ్చిన అవకాశాన్ని వదులుకోవడం ఇష్టం లేక ఆమె పెదవుల్ని మరింత దగ్గర చేశాడు సంజయ్. ఇద్దరు కేవలం మీద పడ్డారని అనుకున్న వాళ్ళందరికీ అందరూ చూస్తుండగానే సంజయ్ అలా చేయడంతో బొమ్మలా బిగుసుకుపోయింది రాధిక. ఎవరూ వాళ్ళని గమనించక ముందే క్షణంలో ఆమెను పక్కకు జరిపేశాడు. చిరుకోపంగా అతన్ని చూసి నెమ్మదిగా దూరం జరిగింది రాధిక. ఇక చాలు సవి అని బిక్కముఖం వేసి అడుగుతుంటే, అమ్మా అప్పుడే అలా అంటే ఎలా వదినా, మళ్ళీ మళ్ళీ మాకిలాంటి ఛాన్స్ రాదు, ఇప్పుడే అన్నీ తీర్చేసుకోవాలి కదా అంటూనే రాధిక చేతికి తమలపాకులు చుట్టి మా అన్నయ్యకి తినిపించని ఆమె చేతిని ముందుకు పెట్టారు. సంజు, ఛాన్స్ నీదే, చిలకలే తీసుకుంటావో తమలపాకుల్లాంటి మీ ఆవిడ వేళ్లే తీసుకుంటావో నీ ఇష్టమని సరయు అంటే, దొరికేదాన్ని బట్టి నాకు నచ్చింది తీసుకుంటానే సరు అన్నాడు. బెదురు కళ్ళతో చేతిని వెనక్కి తీసేసుకోబోయింది కాస్త. నా మీద నమ్మకం లేదా అని సంజయ్ అనగానే, చూసావా వదినా, మా అన్నయ్య ఎంత మాట అన్నాడో, దీనికే ఇలా భయపడిపోతే ఎలా, ధైర్యంగా చెయ్యి ముందుకు పెట్టు అని సవిత చెప్పడంతో సరేనని తలూపి చెయ్యి ముందుకు పెట్టగానే చిలకతో పాటు ఆమె వేలుని కూడా నోట్లోకి తీసుకుని కొరికేశాడు సంజయ్. ఆ అంటూ ఉలిక్కిపడి చేతిని వెనక్కి తీసేసుకుంటే అందరూ గట్టిగా నవ్వేశారు. వాళ్ళందరి నవ్వుకు కోపంగా సంజయ్ని చూసింది రాధిక. ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు. ఇక నేను పెట్టను అని ఏడుపు గొంతుతో చెప్తే, ఏంటన్నయ్య ఇది, మరీ గట్టిగా కొరికేసినట్టున్నావు, వదిన చూడు ఎలా బెదిరిపోయిందో. మీ వదిన తెలివి అంత మాత్రం ఉంది, నన్నేం చేయమంటావు అని సంజయ్ అంటే, చూడు రాధి, నీ అమాయకత్వాన్ని సంజయ్ ఎంత అలుసుగా తీసుకుంటున్నాడు, అందుకే ఈసారి నువ్వేంటో చూపించు అని పక్కనుండే సరయు కేలడంతో కోపంగా చేతిని మళ్లీ ముందుకు పెట్టింది. వాటిని అందుకునే లోపే తనే వెనక్కి లాగేసుకుంటుంది రాధిక. మాటిమాటికి అతని నోటిదాకా అందకుండా ఆడిస్తుంటే ఈసారి గట్టిగా ఆమె చేతిని పట్టుకున్నాడు సంజయ్. మళ్లీ ఎక్కడ కొరుకుతాడోనని గట్టిగా కళ్ళు మూసుకోగానే నెమ్మదిగా నోటితో చిలకనందుకుని చెయ్యి వదిలేయడంతో నవ్వుతూ అతడి వైపు చూసింది రాధిక. ఒక్కొక్కటిగా తన చేతికి ఉన్న చిలకలన్నింటినీ అతనికి తినిపిస్తుంటే వీళ్ళని చూస్తున్న సరయుకి తెలియకుండానే కళ్ళు నివాస్ వైపుకి మల్లుతున్నాయి. అప్పుడే నివాస్ కూడా సరయు వైపు చూశాడు.
కళ్ళతోనే ఏంటన్నట్టు అడిగాడు. ఏం లేదన్నట్టు తలూపి మనసులో మాత్రం ఇంకొద్ది రోజుల్లో వీళ్ళిద్దరి ప్లేస్లో మనముంటామేమో బావా, కానీ ఇంత సంతోషంగా ఉండగలమా అనుకుంటూ అతని వైపు ఓరగా చూస్తూనే, నీతో పెళ్ళనగానే తెలియకుండానే నా కళ్ళు నిన్ను వెతుకుతున్నాయి బావా, బహుశా పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేనేమో అనుకుంటుంది రాధిక. బామ్మ నెక్స్ట్ ఏం చేయాలి? బంతాట ఆడించండి అనడంతో పెద్ద సైజులో ఉన్న బంతులని చెరొకటి ఇచ్చి ఎవరు ముందుకు వేస్తారో అన్నారు. విసురుగా సంజయ్ వేసిన బంతి రాధిక గుండెల్ని మెత్తగా తగలగానే ఉలిక్కి పడింది రాధిక. అతన్ని ఓరగా చూస్తూ తన చేతిలోని బంతిని ముందుకు పెట్టగానే దాన్ని క్యాచ్ పట్టి విసురుగా వేయబోయాడు. చేతిలోని బంతిని ముఖానికి అడ్డం పెట్టుకుంది భయపడి. వేస్తున్నట్టుగా ఊరిస్తూ వెయ్యకుండా ఉడికిస్తూ ఆమెను ఆడిస్తూ బంతిని ఈసారి ఆమె ముఖం మీదికి మరోసారి ఆమె పరువాల మీదికి వేస్తూ తను ఓడుతూ ఆమెను ఓడిస్తుంటే, ఇక ఈ బంతాట చాలించి ఉయ్యాల ఊపించండి అని చెప్పింది ముసలమ్మ. ఒక చిన్న టవల్ని ఉయ్యాల్లా కట్టి అందులో ఒక బొమ్మను పెట్టారు. చూడండి, ఈ బొమ్మ మీకు భవిష్యత్తులో పుట్టబోయే పాపని అనుకుని ఆ పాపను మీరెంత జాగ్రత్తగా చూసుకుంటారో. నెమ్మదిగా చెరోవైపు ఉయ్యాల ఊపుతున్న సంజయ్ రాధికలకి తెలియకుండానే ఆ ఉయ్యాల్లో నిజంగానే ఓ చిన్న పాప ఉన్న అనుభూతి కలుగుతుంది. తన బావ ప్రతిరూపం తొందరలోనే తనలో కూడా ఇలా ప్రాణం పోసుకుంటుందని అర్థమై ఎప్పుడెప్పుడు తన కడుపులో తన బావ కణం ఊపిరి పోసుకుంటుందా అని తన్మయత్వంతో సంజయ్ వైపు చూసింది రాధిక. ఆమె ఆలోచన అర్థమై సన్నగా నవ్వుకున్నాడు సంజయ్. బొమ్మని నివాస్ని మార్చి మార్చి చూస్తున్న సరయుకి, నాకీ అదృష్టం ఉందా? బావ నన్ను భార్యగా యాక్సెప్ట్ చేయడానికి ఎంత టైం పడుతుందో, అసలు అది జరుగుతుందా? నా జీవితంలో అంత అదృష్టం ఉందా? ఒకవేళ అదే జరిగితే అనుకోగానే బుగ్గలు కెంపులవుతున్నాయి సరయుకి. ఎవ్వరూ చూడకుండా నెమ్మదిగా ఆమె పక్కగా వెళ్ళి, అలాంటి పాప కావాలా అని నివాసనగానే ఉలిక్కిపడి స్పృహలోకొచ్చింది సరయు. తన పక్కనే గోడకి ఆనుకుని నవ్వుతూ చూస్తున్న నివాస్ని చూడగానే ఎక్కడలేని సిగ్గు ముంచుకొచ్చేసింది ఆమెకు. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, చెప్పాను కదా సరు, నాకు కొంచెం టైం కావాలి, నా బిడ్డ కోసం నిన్ను ఆ పిలుపుకి దూరం చేస్తానని మాత్రం అనుకోకు అని మనస్ఫూర్తిగా చెప్పాడు నివాస్. నేనేమి దాని గురించి ఆలోచించట్లేదు బావా అని సిగ్గుపడుతూ తలొంచుకుంటే, నీ మనసులో ఇప్పుడు ఏం రన్ అవుతుందో నేనా మాత్రం ఊహించలేనా అంటూ కళ్ళెగరేశాడు. ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక అతని చేతిని విడిపించుకుని లోపలికి పరుగు పెట్టింది సరయు. విన్నారు కదా ఫ్రెండ్స్, పంతులాట కూడా సవ్యంగా జరిగిపోయింది రాధిక సంజయ్ల మధ్య. ఇక తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.